ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ దినమున దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచనము, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. దేవుడు తన ప్రజలకు తెలియపరుస్తున్న మాట, మిమ్మల్ని విడువను, మిమ్మను ఎడబాయను అని మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను పాలు తేనెలు ప్రవహించే కనాను ప్రాంతానికి నడిపించవలసిన బాధ్యత మోషే తదనంతరము యెహోషువ మీద పడి ఉన్నది. యెహోషువ అనుకుంటున్నాడు, మోషేకి దేవుడు తోడుగా ఉండటం ద్వారా మోషేని దేవుడు ఎడవలేదు గనక, ఎడబాయలేదు గనక ఇంతకాలము ఇశ్రాయేలు ప్రజల్ని ఇంత దూరం నడిపించాడు. ఈ రోజున ఆ బాధ్యత నా మీద పడి ఉన్నది, మరి నేను ఇది చేయగలనా అని అనుకుంటున్న సమయమున ప్రభు మోషే యెహోషువతో ఈ మాట తెలియపరుస్తున్నాడు. యెహోషువ, నేను మోషేకి తోడుగా ఉన్నట్లుగా నీకు తోడై ఉంటానయ్యా, నిన్ను విడవను, ఎడబాయనని మాట్లాడుతున్నాడు. ఈ మాట తర్వాత యెహోషువను దేవుడు ఎలా బలపరిచాడో మనందరికీ తెలిసిన విషయమే. ప్రియమైన దేవుని, గొప్ప యుద్ధాలు, ప్రతి యుద్ధంలోని విజయమే, అద్భుత కార్యాలు జరిగించాడు. ప్రియమైన ప్రజలారా, ఈ రోజున నీతో కూడా ఇదే మాట్లాడుతున్నాడు. అనేకులు నిన్ను విడిచిపోయారు, అనేకులు నిన్ను ఎడబాసిపోయారని బాధపడుతున్నావేమో. అయితే నీవు నమ్మిన నీ దేవుడు నిన్ను విడవలేదు, నిన్ను ఎడబాయలేదు. నిన్ను బలపరచుట కొరకే దేవుడు ఈ మాట పలుకుతున్నాడు. ధైర్యం తెచ్చుకో. నువ్వు వెళ్ళే ప్రతి పనిలో, ప్రయత్నాలలో, పనులలో నువ్వు నీకు తోడుగా ఉండి నిన్ను బలపరిచే దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడువలేదు, నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాసిపోలేదు, నేను నిన్ను ఎడబాయను అని ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఈ దినమున ఈ మాటలను బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారిని బలపరచండి, వారిని ధైర్యపరచండి, వారికి తోడుగా ఉండి ముందుండి నడిపించండి, వారి కార్యాలను సఫలం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.